హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఆలుగడ్డ చికెన్ కర్రీ చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. పెద్ద పెద్ద ఆలుగడ్డలు ఒక 3 తీసుకున్నానండి. ఇవి చెక్కు తీసేసి ముక్కలు కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఆలుగడ్డ మొత్తం చెక్కు తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు అండి, కొంచెం పెద్ద సైజు ముక్కలు ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసి పెట్టేసాను. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించేసి ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడవుతుంది. ఒక బిర్యానీ ఆకు, ఒకటే ఒక బిర్యానీ ఆకు సరిపోతుంది. ఒక 2 ఉల్లిపాయలండి, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసి కలిపేసుకున్నాము. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసి కలిపేసుకున్నాము. చికెన్ వేసేసుకున్నామండి. శుభ్రంగా కడిగి పెట్టేసాను చికెన్. తర్వాత ఆలుగడ్డలు కూడా కొంచెం ఆలుగడ్డ పెద్ద కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత పైన సాల్ట్ చల్లేసుకోండి. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము ఆయిల్లో కొంచెం సేపు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, చూసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఇట్లా వాటర్ అంతా పైకి వచ్చేసింది, ఉడుకుతుంది. ఈ టైంలో మనం టమాటా వేసేసుకున్నాము. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నాను. టమాటా వేసి కలిపేసుకున్నాము. ఇదిగోండి, టమాటా అడే లోపల పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. వేడికి తొందరగా ఉడికిపోతుంది, మెత్తబడిపోతుంది. ఇప్పుడు పైన కారం వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక నేను 2 స్పూన్లు కారం వేస్తున్నాను. మీ కారంకి తగ్గట్టు వేసుకోండి.
కారం కూడా వేసి కలిపేసేద్దాం. టమాటా కారం రెండు కలిసి మగ్గిపోతుంది బాగా. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసుకున్నాము. అంటే చూసుకున్నాము. చూసారు కదా, ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. మనకి టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం అంతా వాటర్ పోసుకున్నాము. ఇదిగోండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను. వాటర్లో మంచిగా ఉడికిద్దాం. నేను అల్లం పేస్ట్ ఏమీ లేదండి, తర్వాత వేస్తాను కొంచెం కూర దగ్గరికి పోయినాక. చాలా బాగుంటుంది ఆలుగడ్డ వేసి వండుకుంటే చికెన్లో, రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, ఉడికించుకుందాం దగ్గరికి. ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోతుంది కూర అంతా. ఇప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంట కొంచెం మీడియంలో పెట్టేసుకోండి. పెట్టేసుకొని అల్లం పేస్ట్ ఈ టైంలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి అల్లం పేస్ట్. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, మూడు వేసేసుకొని కలిపేసుకుందాము. అల్లం పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండి. ఇప్పుడు వేసేసుకోవాలి ఈ టైంలో. ఈ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకొని కొంచెం అంత కొత్తిమీర వేసేసేయండి. కొత్తిమీర కూడా. మంట మీడియంలో పెట్టేసుకొని చేసుకోండి. ఇంకా నుంచి సిమ్లో పెట్టేయండి మంట, హైలో పెట్టొద్దు. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకొని ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. మసాలా తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకున్నాము. మూత పెట్టేస్తున్నాను. అండ్ ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కర్రీ మొత్తం అయిపోయిందండి. కలిపేసుకుందాం. చూసుకోండి, దగ్గరికి అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ ఆపేసుకుందాము. ఆయిల్ మొత్తం పైకి వస్తే కర్రీ అయిపోయినట్టే. ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఆలుగడ్డ కూడా మెత్తగా చికెన్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. చికెన్ కన్నా ఆలుగడ్డ టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీలో. ఆలుగడ్డలు ఆలుగడ్డలు ఏరేసుకుంటారు మా పిల్లలైతే, అంత బాగుంటుంది ఆలుగడ్డ. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, ఆలు చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఎలా చేసాను అలా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీ, పులక, పూరి అన్నింటిలోకి టేస్ట్ బాగుంటుందండి. బాగా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మాత్రం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.